నమస్తే అండి, మాది వెన్నాదేవి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఇక్కడ ఫీల్డ్ చూద్దాం వచ్చామండి. ప్రజ్వల్ ఎల్లల చెరువు ప్రజ్వల్ సీడ్స్ వారి మనీషా.
వెల్లల చెరువు.
కాయ చూడండి ఎట్లా ఉందో, చిక్కడ కాపండి. కాపు కూడా బాగా గుత్తుగా జంట కాపులాగా ఉంది. కాపు గనుపు దగ్గర దగ్గరగా ఉంది బాగా.
గనుపు దగ్గర దగ్గరగా ఉందా? ఓకే
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఈ మధ్యలో ఇలాంటి కాపు ఎక్కడ చూడలేదండి నేను.
హ్మ్.
ఓకే.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారండి?
మేము ఒక నాలుగు నాలుగు ఎకరాలు వేస్తామండి ప్రతి సంవత్సరం.
హ్మ్.
ఇలాంటి కాపు అయితే మేమే చూడలేదండి ఈ మధ్యకాలంలో.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ చూడటానికి వచ్చారా ఎల్లల చెరువు?
చూస్తానికి వచ్చామండి ఇక్కడ.
ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి కాపు మేము ఎందుకు ఎలా ఎలా పోయామనేది అనేది కొంచెం మనసులో గిలిగా ఉంది.
హ్మ్.
ఈ ఈసారి మటుకి ఇలాంటి కాపు ఖచ్చితంగా ఈ విత్తనం మటుకి ఖచ్చితంగా వేయాలనే ఉంది మనసులో.
హ్మ్. వైరస్‌ని తట్టుకుంది ఈ కాపు?
బాగుందండి, తట్టుకుంది, అర్థమవుతుంది కదా మనకి.
ఇది ఏ నెల? ఏ సంవత్సరం?
రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవయో తారీఖు అండి ఇవాళ.
హ్మ్.
ఈ ఇంత ఎండలకు కూడా వైరస్ బాగా తట్టుకుంది.
హ్మ్.
చిక్కటి కాపు,
చిక్కటి కాపండి,
హ్మ్. ఇది కాయ కలర్ ఎలా ఉంది?
గనుపు.
పొడుగు ఎలా ఉంది?
కాయ బెస్ట్ క్వాలిటీ అండి. చూడండి, కాయ బెస్ట్ క్వాలిటీ.
హ్మ్. హ్మ్.
కాయ కూడా బాగా పొడుగుంది, జంపు
హ్మ్. హ్మ్.
కాయ బాగా సైజు ఉంది.
హ్మ్. బెస్ట్ క్వాలిటీకి వెళ్తదా మార్కెట్‌లో?
చిక్కటి కాపండి, బెస్ట్ క్వాలిటీ.
హ్మ్.
చూస్తే అర్థమవుతుంది కదా, బాగా చిక్కటి కాపు ఇది.
హ్మ్.
మీరు పది మంది రైతులు చెప్తారా వేసుకోమని?
భలే వాళ్ళు చెప్పపోతారండి, వీడియో తీసుకొని మరీ బాగుంది. నేను వీడియో కూడా తీసుకెళ్ళి చూపిస్తాను అందరికీ.
హ్మ్.
చెప్పే చెప్పే విధంగా ఉందా? నమ్మొచ్చా ప్రజ్వల్ సీడ్స్ వేసుకో విత్తనాలు వేసుకోవచ్చని?
భలే వాళ్ళు, నెంబర్ వన్ నెంబర్ వన్ అండి, నెంబర్ వన్.
ఏ సీడ్ వేసినా ఇంతే ఉంటుందండి. ప్రజ్వల్ సీడ్స్ అది ఇది పిఎస్ మనీషా.
ఓకే,
చూడండి ఏ విధంగా ఉందో, జంట కాపు, మంచి చిక్కటి కాపు, మంచి సైజు, కలర్ ఉన్నాయి.
హ్మ్.
ప్రజ్వల్ సీడ్స్ అది ఏ వెరైటీ వేసినా ఇంతే ఉంటుందండి. ప్రజ్వల్ సీడ్స్ అది అధిక దిగుబడులు పొందాలంటే వేసుకోవచ్చు. ఇదైతే ప్రజెంట్ ప్రజ్వల్ సీడ్స్ వారిది పిఎస్ మనీషా అనే వెరైటీ.
హ్మ్.
చూడండి కాపు ఎలా ఉందో, జంట కాపు, గుత్తులు గుత్తులుగా కాసింది.
సార్ మరి మీకు నచ్చింది కదా!
అవును సార్,
తోటి రైతులకు మీరు వేసుకొని చెప్తారా?
భలే వాళ్ళు సార్. ఇలాంటి కాపు చూస్తే మా వాళ్ళే ముందు ఉంటారు సార్.
హ్మ్.
ఇలాంటి కాపు తీసుకోవాలంటే వేస్తామండి.
మీరు కూడా ఈసారి సంవత్సరం వేస్తారా?
ప్రతి సంవత్సరం నాలుగు ఎకరాలు వేస్తాము.
హ్మ్.
ఈసారి ఇంకొక ఎకరం పెంచుదామని చూస్తున్నా.
హ్మ్. ప్రజ్వల్ సీడ్స్ అన్ని మిగతా అన్ని నచ్చినాయా మీకు?
నచ్చినాయండి,
ప్రొడక్ట్స్ అన్ని బాగా నచ్చినాయా?
బాగున్నాయి.
వేరే ఫీల్డ్ చూసుంటారు కదా, వాటికి వీటికి
చూసాం, రెండు మూడు ఫీల్డ్స్లో చూసున్నాం.
హ్మ్.
వాటి మీద ఇదేమన్నా బెటర్గా ఉందా లేకపోతే?
బెటర్గా ఉంది, కుడిచేగా ఉంది.
హ్మ్.
ఓకే.
ఓకేనండి. అయితే మంచిగా మీరు కూడా వేసుకొని తోటి రైతులకు మీరు కూడా చెప్పి చేపించండి. Thank you.
సరే, అలాగే బాగుందండి. నెంబర్ వన్ మనీషా మటుకు బాగుంది,
Prajwal Prajwal seeds అంటే నెంబర్ వన్.
నెంబర్ వన్. అదే అలాగే.